సాగర్ నర్మదను ఇంట్లోంచి గెంటేసేలా చేయాలని చెప్పి ప్లాన్ చేసిన వల్లి ప్లాన్ తిప్పికొట్టి డబ్బు మొత్తం ఇంట్లో ఉందని చూపించిన నర్మదా, షాక్లో సాగర్. ఎందుకు ఏం జరిగింది, అసలు ఇదంతా కూడా ఎలా జరిగిందనేది మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూసి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఇక మొత్తం మీరు చూసుకున్నట్లయితే కనుక రామరాజు ఇంటికొచ్చేశాడు. అలా ఇంటికొచ్చిన రామరాజుని చూసి అందరూ సంతోషపడ్డారు. అమూల్య కూడా సంతోషపడింది. కానీ ఎప్పుడైతే ఇక విశ్వ అమూల్యని కొట్టాడో తిరుపతికి చాలా కోపం వచ్చింది. గబగబా వెళ్ళి, ఇంకొకసారి నా మేనకోడల మీద చేయి వేశావంటే చెప్పు తెగుద్ది, జాగ్రత్త, పళ్ళు రాలగొట్టేస్తాను అని చెప్పేసేసి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఇక విశ్వ, నా పెళ్ళాన్ని నేను కొట్టుకుంటే అనగానే నోరు మూసేయి, ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను అని చెప్పని వస్తాడు. ఒరేయ్ తిరుపతి, నువ్వింటికి రా, ఎవడి పెళ్ళాన్ని ఎవరు కొట్టుకుంటే నీకెందుకురా బాధ, ఎవడో పెళ్ళాన్ని ఎవడో కొట్టుకున్నాడు, నీకెందుకు, రా ఇంటికి అని చెప్పి తిడుతుంది. ఇక అయిపోయిన తర్వాత మొత్తం మీద రామరాజు అయితే ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అమూల్య గురించి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఇక ప్రేమకి ఒక లెటర్ వస్తుంది. ఏంటా అని చెప్పి చూస్తే అది ఎస్ఐ సెలెక్షన్కి సంబంధించినటువంటి హాల్ టికెట్. ఇక అది చూసిన ప్రేమ, ఈ సందర్భంలో నేను ఇప్పుడు దీని గురించి చెప్పడం కరెక్ట్ కాదు, ఎందుకంటే మామయ్య గారి పరిస్థితి చాలా సీరియస్గా ఉంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఈలోపే వల్లి వచ్చి, ఏంటది చెల్లాయి చూపించండి, అందరూ ఇక్కడే ఉన్నారు, ఎదురింట్లోనే మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళెవరూ లెటర్లు రాయరు, ఇక నువ్వు నీ ఇంట్లో వాళ్ళతోనే కలుసున్నావు, మరి ఇంకెవరు లెటర్ రాశారు అని చెప్పి ఆరాలు తీస్తూ ఉంటే నీకెందుకు బల్లెక్కాయ్ అంటూ వస్తుంది నర్మద. ఇక నర్మదని మాట వినడంతో వల్లికి టెన్షన్ పట్టుకుంటుంది. చెంప మీద చెల్లును కొట్టిన దెబ్బ గుర్తుకొచ్చి చెంప గట్టిగా పట్టుకుంటుంది. ఇక ఈలోపు నర్మద వచ్చి, ఏంటి బల్లక్కాయ్, దేని గురించి ఆరా తీస్తున్నావు, ఏం కావాలి నీకు అని చెప్పనంటే, ఎలిసిపోయిన చీర రంగు పోయి ఎలిసిపోతే బాధ, పళ్ళు రాల కొట్టినప్పుడు కదిలేలా కొట్టినప్పుడు ఆ వేదన బాగా గుర్తున్నాయి చెల్లాయి, కాబట్టి నేనేమీ పట్టించుకోవట్లేదు, దేని గురించి అడగట్లేదు అని అంటే, చూడు ఏ విషయం గురించైనా తెలుసుకోవాలి అనుకుంటే కనుక నువ్వే ఇబ్బంది పడతావంటే, అంటే చెల్లాయికి ఉత్తరం వచ్చింది, ఎక్కడి నుంచో ఏంటో తెలుసుకుంటే ఓ పని అయిపోతుందని అనగానే, అయితే ఓ పని చేద్దాం, ఓ పని అయిపోతుంది కదా, గబగబా వెళ్ళి మామయ్య గారి దగ్గరికి నీ గురించి మొత్తం చెప్పేస్తే ఓ పని అయిపోతుందిగా పా అని చెప్పని అంటుంది. వద్దులే చెల్లాయ్, ఎందుకు ఇప్పుడు దాని గురించి, ఊరుకో అని చెప్పేసేసి ఇక వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటది అని ప్రేమను అడుగుతుంది నర్మద. ఇప్పుడు చెప్పే సందర్భం కాదులే అక్క అని అంటే, అంత దాపరికమా అంటే, దాపరికమేం కాదు, కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్స్ ఇది చెప్పడానికి సహకరించావు అంతే అనగానే సరే అయితే పద అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఈలోపు నర్మదని రామరాజు పిలిచి సాగర్ ఎక్కడా అనేసరికి ఏదో ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళాడు మావయ్య అని చెప్పని అంటుంది. ఈలోపే సాగర్ వస్తాడు. డబ్బు తీసుకుని వెళ్ళి, అది పెళ్లి వాళ్ళు అమూల్య నగల కోసం ఇచ్చిన డబ్బు, ఇంకా రైస్ మిల్లోంచి 5 లక్షలు తీసుకుని వెళ్ళి ఏజెంట్కి కట్టి జాయినింగ్ లెటర్ తీసుకుని వస్తాడు సాగర్ అయితే. ఇక అలా వచ్చినటువంటి సాగర్ చాలా సంతోషంగా నర్మదకు చూపిద్దాం అనుకునేలోపు రామరాజు పిలిచేసరికి ఇక ఆ లెటర్ని లోపల దాచిపెడతాడు. అది కూడా వల్లి గమనిస్తుంది. ఇక ఈలోపు బుజ్జమ్మ అయితే సాగర్ని పిచ్చి తిట్లు తిడుతుంది. మీ నాన్నని డిశ్చార్జ్ చేసి తీసుకొస్తుంటే దానికంటే ముఖ్యమైన పని ఏముందిరా అని చెప్పని అంటే, ఇక రైస్ మిల్లులో పనులన్నీ పెండింగ్ పడిపోయాయి కదమ్మా, అందుకే వెళ్ళానంటే, సారీరా నువ్వు అక్కడికి వెళ్ళావు అనుకోక ఎందుకు వెళ్ళావు అని అనుకుని తిట్టాను అంటే, పర్వాలేదమ్మా అంటూ సాగర్ రామరాజు కాళ్ళ దగ్గర కూర్చుండిపోతాడు. ఇక రామరాజు సాగర్ వంక చూస్తూ, మీరందరూ సంతోషంగా ఉండాలనేది నా కోరిక. ఇప్పటి వరకు జరిగిపోయింది జరిగిపోయింది. నేను ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని రకాలుగా మిమ్మల్ని కట్టుబాట్లలో ఉంచాలనుకున్నా అవన్నీ జరగలేదు. కాబట్టి ఇక నుంచి మీరు మీ ఇష్టం వచ్చినట్టే ఉండండి, నేను దేనికి ఆంక్షలు పెట్టను అని అనగానే సాగర్ చాలా సంతోషపడతాడు. ఇక ఆ తర్వాత గదిలోకి వెళ్ళి నర్మద అని పిలిచేసరికి నర్మద వెళ్తుంది. నర్మదకి జాయినింగ్ లెటర్ చూపిస్తాడు. చాలా సంతోషిస్తుంది. కానీ ఈ ఉద్యోగం రావాలంటే చాలా ఖర్చు అవుతుంది. నాకు తెలిసినంత వరకు నువ్వు చాలా ఖర్చు పెట్టావు. ఎక్కడదా డబ్బు, ఎంత కట్టావు, నిజం చెప్పు, నా మీదొట్టు అని నర్మద అడుగుతుంది. అది అంటే అమూల్య పెళ్లి నగల కోసం డబ్బులు ఇచ్చారు కదా వాళ్ళు, ఆ 20 లక్షలు ఇంకా రైస్ మిల్లు నుంచి 5 లక్షలు తీసుకుని కట్టాను అని అంటాడు. సరే సాగర్, నీకు ఈ ఐడియా ఎవరిచ్చారు, ఎందుకు నువ్వు ఇదంతా చేశావో పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆ డబ్బు మనం మామయ్య గారికి తిరిగి ఇవ్వాలి కదా అని చెప్పని అనేసరికి, అవును తిరిగి ఇవ్వాలి అని సాగర్ అయితే నర్మద్తో అంటూ ఉంటాడు. ఈలోపు వల్లి ఇదంతా వింటుంది. ఓహో ఇదా సంగతి, ఇప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పేసేసి, మామయ్య గారు అమూల్య అయితే విశ్వని పెళ్లి చేసుకుని అటు వెళ్ళిపోయింది కదా, మరిప్పుడు పెళ్లి వాళ్ళు మనకు అమూల్య నగల కోసం ఇచ్చిన డబ్బుంది కదా, ఆ డబ్బుని మనం వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పని అంటుంది. దాంతో ఒక్కసారిగా నర్మద లోపల నుంచి ఇదప్పుడే వినేసి అక్కడ ఊదేస్తుందనమాట. అనుకుంటూ ఉండగానే ఇక పక్క నుంచి వేదవతి, చూడు ఇప్పుడు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, సమయం వచ్చినప్పుడు మాట్లాడతాం, నువ్వేమి కంగారు పడకు దాని గురించి, సరేనా అని చెప్పని అంటుంది. అంటే ఒక మాట గుర్తు చేద్దామని అత్తయ్య గారు, అంతకుమించి ఏంటి లేదు. వాళ్ళు గబుక్కుని వచ్చి ఇగో ఇప్పుడు ఉన్న పలంగా వచ్చేసి మా డబ్బులు ఎక్కడా అన్నారనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి అనగానే, ఏముంది, ఇంట్లో ఉన్న డబ్బు తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడతాం, ఏ మనమేమి ఆ డబ్బు ఖర్చు పెట్టుకోలేదు కదా అని చెప్పని అంటూ, అయినా ఇప్పుడు ఆయనకి ఎందుకు ఈ టెన్షన్స్ పెడుతున్నావు, సైలెంట్గా ఉండలేకపోతున్నావా అని చెప్పని తిడుతుంది. అదేం కాదత్తయ్య గారు, అంటే నేను అంటుంది ఏంటంటే అని ఏదో చెప్పబోతుంటే ఇక ఆప్తావా లేదా అని చెప్పేసేసి, సరే మీరు పదండి రెస్ట్ తీసుకుందరు గాని అని చెప్పని అంటుంది వేదవతి. ఇది విన్నటువంటి నర్మద ఇక వల్లి ఖచ్చితంగా ఈ విషయం గురించి పెద్ద చేస్తుంది, ఖచ్చితంగా ఈ విషయం గురించి అందరూ ఆలోచించేలా చేస్తుంది, ఆ డబ్బు బయటకు తీసే వరకు ఊరుకోదు అని అనుకుంటూ ఇక తర్వాత రోజు ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక బ్యాంకు వాళ్ళతో మాట్లాడి తనకు లోన్ కావాలి అని చెప్పేసేసి అడుగుతుంది. లోన్ కావాలని చెప్పని అడిగేసరికి అప్లికేషన్ ఫిల్ చేయండి మేడం, మేము ప్రాసెస్ చేసి మీకు ఒక 2-3 డేస్లోనే అప్డేట్ ఇస్తాం అని అంటే, నాకు ఎంతవరకు లోన్ వస్తుంది అని చెప్పి నర్మద అడిగేసరికి, మేడం మీ శాలరీకి ఇంకా మీకు ఎలాగూ లోన్స్ లేవు కాబట్టి కన్ఫామ్గా మీకు 35 to 40 lakhs వరకు రావచ్చు అని చెప్పని అంటారు. మంత్లీ ఈఎంఐ అని అంటే ఇక ఆ అమౌంట్ కూడా చెప్తారు. ఓకే నో ప్రాబ్లం అంటూ 25 lakhsకి లోన్ శాంక్షన్ చేయండి అని చెప్పి మాట్లాడుకుంటుంది. ఇక ఆ డబ్బు తీసుకొచ్చి 2-3 రోజుల్లోనే ఇంట్లో పెడుతుంది. ఆ విషయం సాగర్కి కూడా చెప్పదు. ఎందుకంటే ఏ రోజైతే దీని గురించి డిస్కషన్ వస్తుందో ఆ రోజున దాని గురించి బయట పెట్టాలని నర్మద అనుకుంటుంది. ఇక ఈలోపు వల్లి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నది ఉండకుండా ఆ పెళ్లి వాళ్లకు ఫోన్ చేసి డబ్బులు ఇచ్చేసేసి ఊరుకున్నారు, మరి ఆ డబ్బు మళ్ళీ తిరిగి తీసుకోరా ఏంటి అని అంటే, చిచ్చి మేం వద్దు అనుకున్న తర్వాత ఆ ఇంటికిచ్చిన డబ్బు మాకు అక్కర్లేదు, ఆ ఇల్లు అక్కర్లేదు అని అంటారు. అదేంటదండి అలాగంటారు, పోనీ తీసుకుని ఎవరో ఒకరికి దానం చేసేయాలి కానీ అలాగ దగ్గర ఉంచేస్తారా ఏటి అని చెప్పేసేసి అనగానే, నువ్వెవరమ్మా అని చెప్పని అడుగుతారు. నేను ఎవరినైతే ఏటి, మీ డబ్బు మీకు చేరాలని చెప్పి సంతోషంతో మీరు ఉండాలని చెప్పేసేసి నేను మీకు చెప్తున్నాను, మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వల్లి ఇదంతా కావాలనే చేస్తుంది. ఈలోపు ఇక వాళ్ళు రామరాజుకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పని అడిగితే, బాగానే ఉంది బావగారు అని అనగానే, ఆ పిలుపు శాశ్వతమైతే బాగుండేది, ఏం చేద్దాంలేండి, సరే నగల కోసం మేమిచ్చిన డబ్బుంది కదా, ఆ డబ్బు గురించి మాట్లాడదామని ఫోన్ చేశాను అనగానే, ఆ డబ్బు మీరెప్పుడొస్తే అప్పుడు ఇచ్చేసేస్తాను, మీరు రావటం ఎందుకులేండి, నేనే ఆ డబ్బు తీసుకుని మీ ఇంటికొచ్చి మీకు క్షమాపణ చెప్పుకుంటాను అని అంటే, క్షమాపణలవి ఎందుకులేండి, ఎవరి తలరాతలు ఎవరూ రాయరు కదా, అలా చేస్తుందని మీరు ఊహించుండరు కదా, పర్వాలేదులేండి అని చెప్పని అంటాడు. దాంతో ఇక డబ్బు తీసుకుని నేనే వస్తానంటే 2-3 రోజులు ఆగి రండి, మీ ఆరోగ్యం కూడా బాలేదు కదా అంటే చూస్తాను, వీలైతే ఈరోజే వస్తాను అని చెప్పేసేసి అంటాడు ఇక రామరాజు. అన్న తర్వాత సాగర్ సాగర్ అని పిలిచేసరికి చెప్పండి నాన్న అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడు భలే ఉంటుంది, ఎందుకంటే సాగర్ దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు మామయ్య గారు డబ్బులు అడుగుతారు, ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక నర్మద అప్పుడే ఆఫీస్ నుంచి వస్తూ ఉంటుంది.
సాగర్ని రామరాజు డబ్బు అడగడం వింటుంది. విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను రావటం కొంచెం ఆలస్యం అయి ఉంటే ఇక్కడ ఎంత ఇబ్బంది కలిగి ఉండేదో అనుకుంటూ ఇక లోపలికి వెళ్తుంది. వల్లి నర్మద వంక చూస్తూ, అయిపోయావు, ఇప్పుడు మామయ్య గారు శివాలెత్తుతారు, మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటారు, అక్కడ దాకా తీసుకొస్తాను కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు సాగర్ని, ఏరా పెళ్లి వాళ్ళు ఇచ్చిన డబ్బు 20 లక్షలు ఎక్కడున్నాయి అంటే, అవి అవి నాన్న అంటే అవి అంటూ ఉంటాడు సాగర్ అయితే. వల్లి వెంటనే, ఏంటి సాగర్ మరిది గారు అలా తడబడుతున్నారు, ఆ డబ్బు గాని దీనికన్నా వాడేసేసారా ఏంటి, కొంపదీసి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఏమైనా కట్టేశారా ఏంటి అని చెప్పని అంటుంది. అదేంటి వదిన అలా అంటావు అని అనేసరికి, ఏమో మీరు అంతలా తడబడిపోతుంటే ఏటయిందో ఏటో అనుకుంటున్నాను అని చెప్పని అనగానే ఇక వెంటనే రామరాజు, ఏరా ఉద్యోగం కోసం డబ్బు కట్టావా చెప్పు, అలా కట్టుంటే ఇక మీ ఇద్దరు ఉద్యోగస్తులు అయ్యారు కాబట్టి మీ బ్రతుకు మీరు బ్రతకొచ్చు, మీరు ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు, డబ్బు నేనే సర్దుబాటు చేసి ఏదో ఒక రకంగా వాళ్ళకి నచ్చ చెప్పుకుంటాను, ఇప్పుడు కాదండి ఒక సంవత్సరంలో మీ డబ్బు మీకు తిరిగిస్తానని చెప్తాను అని అంటూ ఉంటాడు. ఏటి మామయ్య గారు, మీరెళ్ళి వాళ్ళ కాళ్ల మీద పడి వాళ్ళ కాళ్ళు అట్టుకొని వాళ్ళకి క్షమాపణలు చెప్పి ఒక సంవత్సరం గడువు అడిగి వస్తారా? ఆఖరికి మీ కొడుకులు మీకు ఎలాంటి గతి పట్టించారు మామయ్య గారు అని చెప్పని అంటుంది. అనేసరికి, అమ్మా వల్లి నువ్వు కాసేపు ఆగుతావా అని చెప్పంటుంది వేదవతి. ఏటండి అత్తయ్య గారు, మీరు కూడా మీ పిల్లలకే సపోర్ట్ చేస్తున్నారు, మావయ్య గారికి సపోర్టింగ్ చేసేవాళ్ళు ఎవరూ లేరా? అసలే గుండెపోటు వచ్చిన మనిషి, ఇప్పుడు ఆ మనిషి వెళ్ళి వాళ్ళ కాళ్ళు అట్టుకొని వాళ్ళ క్షమాపణలు అడిగి అయ్యో భగవంతుడా ఎంత కర్మొచ్చింది ఇంటికి అని చెప్పని అంటూ ఉంటే, వల్లి నువ్వు నోరు మూసుకుంటావా అని వేదవతి అంటూ ఉంటుంది. నోరు మూసుకోక ఏడు చేయగలనులేండి అత్తయ్య గారు అని అంటూ ఉంటే ఈలోపు చందు వస్తాడు. ఏమైంది అని అనేసరికి, సాగర్ మరిది గారు పెళ్ళోళ్ళు ఇచ్చిన 20 లక్షల రూపాయలు సాగర్ మరిది గారు పెళ్ళోళ్ళు వచ్చిన 20 లక్షల రూపాయలు ఉద్యోగానికి కట్టేసి ఆ డబ్బులతోటి ఉద్యోగం కొనేసుకున్నారట అని అనగానే, అని నీతో చెప్పారా వల్లక్క అని చెప్పని అంటుంది ఇక పక్క నుంచి నర్మద. ఇది తగులుకుంటుందేటి? అయ్యా తగులుకున్న చేయగలిగింది ఏటీ లేదులే, డబ్బులు ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి అక్కడ ఎట్టండి అంటే ఏటి చేయగలుగుద్ది, ఏటి చేయలేదు, అందుకని మనం రెచ్చిపోయినా ఇబ్బంది లేదు అనుకుంటూ, ఏంటి చెల్లి నేనేం తప్పన్నానా? పోనీ అది మాట నిజం కాకపోతే ఆ డబ్బు తీసుకొచ్చి అక్కడ ఎట్టండి, ఏ గొడవ ఉండదు కదా అని చెప్పని అంటే, మామయ్య గారు ఒకవేళ ఆయనకి నిజంగానే గవర్నమెంట్ జాబ్ వస్తే ఆయన్ని ఉద్యోగం చేసుకొని ఇస్తారా?
చేసుకునివరా అని అడుగుతుంది. ఉద్యోగం వస్తే ఎందుకు చేసుకునివ్వనమ్మా అని అంటే, మీరు రైస్ మిల్ చూసుకోవాలన్నారు కదా అంటే, అప్పుడు రైస్ మిల్లు నేను నాతో పాటు ఇదిగో మీ అత్తయ్య చూసుకుంటాం, తప్పే ఉంది, బిడ్డల జీవితాలు మాలా అవ్వాలని చెప్పి మేము కోరుకోం కదా అని అంటాడు. అయితే ఆయనకి ఉద్యోగం రావాలని నేను కూడా కోరుకుంటున్నాను మామయ్య గారు అంటే, ఇదేంటిది నర్మదా, ఉద్యోగం రావాలని కోరుకోవటం, ఆల్రెడీ మరిదిగారు ఆ డబ్బు ఉద్యోగానికి కట్టేశారు కదా అని చెప్పనంటుంది. అని నీకు చెప్పారా అక్క, లేకపోతే నువ్వే దగ్గరుండి మా ఆయన్ని తీసుకెళ్లి ఉద్యోగానికి డబ్బు కట్టించావా అంటుంది నర్మద. అదేటి చెల్లి అలా అంటావు, ఆల్రెడీ మరిది గారు ఆ డబ్బు గురించి అడిగినప్పుడు తడబడుతూ చాలా కంగారు పడుతూ ఉద్యోగం అని చెప్పేసి అన్నారు కదా అనగానే, ఉద్యోగం గురించి ఆయన మామయ్య గారితో చెప్పాలనుకున్నారు. ఆయనకి ఉద్యోగం వచ్చింది, కాల్ లెటర్ వచ్చింది, దాని గురించి చెప్పడానికి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. ఆ టైంలోనే నువ్వేదో కథ అల్లేశావు అని అంటే, అది కథ అయితే మరి డబ్బేదమ్మా అని చెప్పని అంటుంది వల్లి. డబ్బు ఎక్కడుందమ్మా అంటూ గదిలో నుంచి డబ్బు తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. సాగర్ కూడా షాక్ అయిపోతాడు. ఇక మావయ్య గారు ఇందులో 25 లక్షలున్నాయి, 20 లక్షలు వాళ్ళిచ్చిన డబ్బు, 5 లక్షలు రైస్ మిల్లు డబ్బు అని చెప్పని అంటుంది. అవునా అమ్మా, చాలా thanks, ఇవి తీసుకుని నేను వెళ్తాను అంటే, వద్దు మావయ్య గారు మీరుండండి, నేను సాగర్ ఇంకా బావగారు కలిసి వెళ్ళొస్తాం అని చెప్పని అనగానే, మంచి పనమ్మా అంటే, ఇంటి పెద్ద కోడలుగా నేను రావద్దా అని అంటుంది. అవసరం లేదులే వల్లక్క, నువ్విక్కడుండి మావయ్య గారిని చూసుకో, బావగారు ఏమంటారు అని అంటే, అంతే నర్మదా, నువ్వు నేను సాగర్ కలిసి వెళ్ళొచ్చేద్దాం, ఆ డబ్బుల గురించి వాళ్ళకి చెప్పి డబ్బును వాళ్ళకి తిరిగిచ్చేసి క్షమాపణ చెప్పొద్దాం అని అంటే, అదేటి బా నువ్వెళ్ళి క్షమాపణ చెప్తావా అని అంటుంది. నువ్వు మాట్లాడకుండా ఉంటావా వల్లక్క అని అంటుంది నర్మద. మిమ్మల్ని ఇంట్లోంచి గెంటించేసేయాలని చెప్పేసేసి నేను ఇంత పెద్ద ప్లానింగ్ చేసేస్తే దాన్ని మొత్తం తిప్పికొట్టేశావు సిసి అని చెప్పని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది వల్లి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.